హైవేస్ మధ్యప్రదేశ్లో ఘోరం అనమాట. మోవ్ అని చెప్పేసి ఈ మధ్యప్రదేశ్లో కంటోన్మెంట్ ఏరియా. అక్కడ ఇద్దరు మిలిటరీ అధికారులు ట్రైనింగ్లో ఉన్నారు. ఇరవై మూడు సంవత్సరాల ఒకరు, ఇరవై నాలుగు సంవత్సరాల ఒకరు. దాని నియర్ బై వింధ్య పర్వతాల శ్రేణుల దగ్గర వచ్చేసి ఒక నా యొక్క దాన్ని ఏం చెప్పాలంటే ఒక టూరిజం స్పాట్ లాంటిది. వీళ్ళు వెళ్ళారు మొన్న నైట్. అక్కడ ఒక చిన్న హట్ లాంటిది వేసుకున్నారు. నైట్ టైము చక్కగా డీజే పెట్టుకున్నారు, సాంగ్స్, చిన్నపాటి క్యాంప్ ఫైర్ లాంటిది వేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు. అప్పుడు అకస్మాత్తుగా ఆరుగురు వచ్చారు. ఆ ఆరుగురులో ఇప్పుడు ముగ్గురు దొరికి ఉన్నారు, ఇంకా ముగ్గురు దొరకాలి. ఈ ఆరుగురు వైపు ఏం చేశారు? అక్కడ ఉన్న నలుగురిలో ఒక ఆడ ఒక మగ వాళ్ళ దగ్గర పెట్టేసుకొని ఇంకో ఆడ ఇంకో మగని వదిలిపెట్టి అప్పుడు కొట్టారు. వాళ్ళు కొట్టేసి పది లక్షలు తీసుకొస్తే వీళ్ళని వదిలిపెడతాం అని చెప్పని అని అన్నారు. వాళ్ళు ఇమీడియట్గా పక్కెళ్ళిపోయి మిలిటరీ వాళ్ళు కదా, మిలిటరీ వాళ్ళకి చెప్పున్నారు. ఎందరో ఇమీడియట్గా వచ్చేస్తున్నారు, పోలీసులు, లోకల్ వాళ్ళు, మిలిటరీ వాళ్ళు అంతా వచ్చున్నారు. ఈ వచ్చే టైంలోనే పాపం ఆ ఒక ఆడామ ఉంది కదా, ఆ పక్కన ఇంకో అతను ఉన్నాడు కదా, అతను కొడుతూ బంధించి పక్కన పెట్టారు. ఆడాను మాత్రం బలాత్కారం చేశారు, రేప్ చేశారు. ఇంకా ఈలోపు అధికారులు వాళ్ళు వీళ్ళు వచ్చారు, వాళ్ళని చూసి పారిపోయారు. వాళ్ళు ఆట ఆలవాళ్ళు చెప్పటం, వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి మొత్తం చెప్తే ముగ్గురు పట్టుకున్నారు, ముగ్గురు దొరకలే. ఇక ఇప్పుడు పోలీసులు చెప్పింది ఏంటంటే, వాళ్ళు నైట్ టైము చాలామంది అక్కడ చిన్నప్పుడు హట్స్ చేసుకుని నైట్ టైం వాళ్ళ సేద తిరుగుతూనే ఉంటారు. కానీ ఎక్కువ సౌండ్ పెట్టి అది చుట్టుపక్కల వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయడం కావచ్చు, అట్రాక్ట్ చేయడం కావచ్చు, మొత్తానికి అది not acceptable అన్న వేలో ఉంది. దానివల్ల వీళ్ళు అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. మేము వాళ్ళు అలా వెళ్ళటం కరెక్ట్ అని మేము అంటలేదు, కానీ వాళ్ళు వెళ్ళటం తప్పే. బట్ వాళ్ళు అలా వెళ్ళటానికి కారణం ఏంటంటే వాళ్ళు అక్కడ హెవీ సౌండ్ పెట్టి అరుస్తూ చేసిన దానివల్ల వాళ్ళు వెళ్ళారు. ఇక ఆచరణకు గురైంది కదా, మేమేంటో తెలుసా, ఇదిగో నేనున్నాను కదా, ఇక నేను బతకను, నేను బతకాలంటే నా మీద ఎవరైతే రేప్ చేస్తారో వాళ్ళు మీరు చంపేయాలి, అయితే వాళ్ళని చంపేయండి, లేదా నన్ను చంపేయండి, వాళ్ళు చావకుండా నేను బతకలేను, నేను బతికున్నానంటే వాళ్ళు చావాల్సిందే, లేదు వాళ్ళు బతికున్నారంటే నేను చచ్చిపోతా అని చెప్పేసి అంటుంది. అదేమంటే ఆమె మైండ్ ప్రాస ప్రాపర్ వేలో లేదు, అందుకు అలా అంటుంది అంటున్నారు. ఎందుకు అలా అనేది నిజంగానే అంటుంది. సీరియస్ అండి, మన దేశంలో పోలీసులు వ్యవహరించుకునే విధానాలు ఎలా ఉంటాయంటే చాలా ఫూలిష్గా ఉంటే కొన్ని మూర్ఖంగా ఉంటుంది. ఇది కూడా అదే. ఎంత ఘోరం అండి అసలు.
ఈవెన్ అక్కడ వాళ్ళ వెహికల్స్ ఉన్నాయి కదా, మిలిటరీ వెహికల్స్ అని కూడా తెలుస్తున్నాయి, మిలిటరీ వెహికల్స్ అని తెలుస్తున్నాయి, వాళ్ళ అపిరెన్స్ తెలుస్తుంది, వాళ్ళ ఐడీలు అవన్నీ చూపించారు. అయినా సరే వాళ్ళ దగ్గర నుండి లాక్కొని ఘోరాతి ఘోరం కొట్టి ఒక ఆడ మనిషి తీసుకెళ్ళి అసలు అత్యాచారం ఏంటండి అసలు. నైట్ వచ్చేసి పదకొండు పన్నెండు మధ్య అంటది అంత ఘోర నిజంగా పాప. ఇంకా ముగ్గురు దొరకలేదు, ముగ్గురు దొరికారు అంటున్నారు. ఆమెమో అయితే నన్ను చంపండి లేదా వాళ్ళని చంపండి అని అంటుంది మిలిటరీ వాళ్ళు. అయినా సార్ చూడండి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, ఎక్కడన్నా ఇలా బయట అవుటింగ్కి వెళ్తున్నామన్నప్పుడు చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి ప్లీజ్. రోజులు బాగా, కరోనా తర్వాత కామ పిశాచాల దగ్గర ఒక్కొక్కడైతే.